ఏ పని చేస్తున్నామా అన్నది కాదు ముఖ్యం, ఒకరి మీద ఆధారపడకుండా బతుకుతున్నామా లేదా అన్నదే కదా ముఖ్యం. ఆనందంగా ఉండటానికి తొంభై తొమ్మిది కారణాలు ఉండి బాధపడడానికి ఒక్క కారణం ఉన్న మనసు ఎందుకు ఆ ఒక్క కారణాన్ని కోరుకుంటుంది? క్షణికమైన ఆనందం కోసం ఆత్మవంచనకు దిగజారకండి. ఈరోజు మీరు ఆశించే ఈ క్షణకాల ఆనందం ఏదో ఒకరోజు మిమ్మల్ని అంతులేని అగాధంలోకి నెట్టివేసి అపత్కాలమని గుర్తుపెట్టుకోండి. ప్రేమ అయినా స్నేహమైన స్వచ్ఛత, నమ్మకం, నిజాయితీ కలిగి ఉంటే అవి ఎప్పటికీ మరువులేని విలువైన బంధాలే. విద్య, వివేకం, పరిజ్ఞానం అనేవి బావిలో నీళ్లు లాంటివి, వాడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. మానసిక ప్రశాంతత ఉంటే అన్ని సంపదలు ఉన్నట్లే. అందుకు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఇష్టపడే ప్రతిదీ కష్టపడితేనే దొరుకుతుంది, ఇష్టపడడంతోనే మొదలవుతుంది. పోయిన సమయాన్ని తిరిగి తేలేవు, జరగబోయేదాన్ని మార్చలేవు. ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దాని మీద నీ జీవితం మరియు నీ విజయం ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, మీ సహాయం వారికి అవసరం అని నీకు అనిపించినప్పుడు నిన్ను అడగకపోయినా నువ్వు సహాయం చేయగలిగితే నిన్ను మించిన దైవం మరొకరు లేరు. జీవితంలో ఏది ఎప్పుడు చివరదో చెప్పలేము. ఏ ఆట చివరదో, ఏ మాట చివరదో. అందుకే వీలైనంత పలకరిస్తూ ఉండు, వీలైతే కలుస్తూ ఉండు. జరిగిన దాన్ని ఒప్పుకో, ఉన్నదాన్ని పట్ల విశ్వాసం ఉంచు, జరగబోయేదాన్ని ఆహ్వానించు. అవి ఏవైనా సరే తప్పదు. కడుపు కాలినోడి నడుగు మెతుకు విలువ తెలు చెబుతాడు, కష్టాలు పడిన వాడి నడుగు బ్రతుకు విలువ చెబుతాడు. నిన్నటి న్యూస్ పేపర్ నేడు వేస్ట్ పేపర్గా మారవచ్చు, కానీ రేపటి చరిత్రను చూపించే సాక్ష్యం కూడా ఆ వేస్ట్ పేపర్ అవుతుంది. అవసరం లేనిదని దేనిని వదిలేయకండి. ఆపదలో ఉన్నప్పుడు అదే నీకు అస్త్రంలా ఉపయోగపడవచ్చు. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైన సరే నీతిగా బ్రతకడమే మనిషిగా ఉత్తమమైన మార్గం. గుర్తుపెట్టుకో. జీవితంలో సంతోషాలు తక్కువ, బాధలు ఎక్కువ ఉన్నాయని బాధపడకు. చెట్టుకి ఆకులు ఎక్కువ, పూలు తక్కువ. కానీ అందరూ పూలనే చూస్తారు, కానీ ఆకులను ఎవరు పట్టించుకోరు కదా. నిలకడలేని వ్యక్తులే ఇతరులపై నిందలు మోపుతుంటారు. దీనికి మౌనమే సమాధానం. లేకుంటే వారిలా మనము స్థిరత్వాన్ని కోల్పోవలసి వస్తుంది. ఏదైనా నువ్వు కళ్ళతో చూసి చెవితో విని అప్పుడు నిర్ణయించుకో. అంతేకాని ఎవరో ఏదో చెప్పారని వారి మాటలు గుడ్డిగా నమ్మితే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావు. మిత్రమా, గుర్తుపెట్టుకో. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మన చెవులు గ్రహించే మాటల వలన మన స్వభావం మారిపోవచ్చు. గుర్తుపెట్టుకో.
బియ్యపు గింజలు మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది. అదే ఎసురుతో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతాయి. మనము కూడా అంతే. మనం నలుగురితో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దు అనుకున్నా వచ్చేది మరణం, ఎంత ఉన్నా చాలనేదే ధనం, ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం. తాను కూర్చున్న కొమ్మ విరిగిపోతుందేమో అన్న భయం పక్షికి ఉండదు. ఎందుకంటే ఏ పక్షి కూడా తాను వాలిన కొమ్మను నమ్ముకోదు, తన రెక్కలను మాత్రమే నమ్ముకుంటుంది. దేవుడికి పెట్టే దండం, ఆకలితో ఉన్నవారికి పెట్టే అన్నం, ఆపదలో ఉన్నవారికి చేసే సాయం ఊరికే పోవు. ఎప్పుడో ఒకప్పుడు తిరిగి నిన్ను ఆదుకోక తప్పదు. జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో, సంతోషంతో గడపగలవు. పిరికి వాడికి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతుడికి అవకాశం కనిపిస్తుంది. అవకాశాన్ని ఆయుధంగా మార్చుకుని జీవితంలో ముందుకు సాగేవాడే విజయాన్ని సాధిస్తాడు. పేదరికం దరిచేరినప్పుడు ఆప్తమిత్రులు కూడా దూరం అవుతారు. అదే ధనవంతులైనప్పుడు తెలియని వారు కూడా మిత్రులు అవుతారు. ఇదే ఈ రోజుల్లో ధనానికి ఉన్న శక్తి. మంచి చేసే మొక్కలు మన చుట్టూ ఉన్న పట్టించుకోము. అలాగే మంచి చెప్పే మనుషులు మన పక్కన ఉన్న గుర్తించలేము. మనసుకు నచ్చిన వారితో మాట్లాడటానికి కావలసింది సమయం, పరిస్థితి కాదు. మాట్లాడాలని మనసు అనిపిస్తే అదే చాలు. ప్రేమ గొప్పదా, ఆరాధన గొప్పదా అంటే ఆరాధన గొప్ప అని చెప్పవచ్చు. ప్రేమించుకోవడానికి ఇద్దరు మనుషులు కావాలి, కానీ ఆరాధించడానికి ఒక ప్రేమించే హృదయం ఉంటే చాలు. అందుకే ప్రేమ కంటే ఆరాధన గొప్పది. ప్రేమలో దూరాలు రావచ్చునేమో, కానీ ఆరాధనలో తను ప్రేమించిన వారు ఎప్పుడూ హృదయంలో ఉండిపోతారు. తోటలో ఒక గులాబీ పూసిన మొత్తం తోట ఎంతో అందంగా ఉంటుంది. మనసుతో ప్రేమించిన ఇష్టం ఒకరు ఉన్న జీవితం ఎంతో అందంగా ఆనందంగా సాగిపోతుంది. చిమ్మ చీకట్లో ఉన్నప్పుడు ఒక చిన్న వెలుగు కనిపిస్తే ఎంత ధైర్యంగా ఉంటుందో, మనం కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చే ఒక వ్యక్తి మనతో ఉంటే అంతే ధైర్యంగా ఉంటుంది. దేవుడు ఎవరిని ఊరికే పరిచయం చేయడు, కానీ వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. సంపాదన వేటలో పడి జీవితం ఆనందంగా గడపడం మర్చిపోతున్నాం. వయసు మళ్ళాక కొన్ని కోట్లు పోసినా జరిగిన కాలాన్ని కొనలేము, తరిగిన వయసు తిరిగి పొందలేము. అందుకే ప్రతి క్షణం ఆస్వాదిస్తూ సంతోషంగా గడిపేద్దాం మిత్రమా. ఎవరు ఎవరికి శాశ్వతం కారు, కానీ ఉన్నంత వరకు ఎంతో ప్రేమగా ఉండాలి, అదే శాశ్వతం. నీకోసం నీ బాధ భరించే స్నేహాన్ని వదులుకోకు, నిన్ను నమ్మిన నమ్మకాన్ని వదులుకోకు. పోయినప్పుడు ప్రేమలు చూపించే కంటే బతికి ఉన్నప్పుడు పలకరించి చూడు, ఆ బంధాలు ఎంత బలంగా ఉంటాయో. హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకు నచ్చిన వారిని ఎప్పటికీ మర్చిపోదు. ఎందుకంటే హృదయానికి తప్పించడం తెలిసి నటించడం తెలియదు. నిర్ణయం తీసుకున్నాగా దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. ఒక బంధాన్ని నాది మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోవద్దు.
అది స్నేహమైనా ప్రేమైనా సరే. స్నేహం ప్రేమ అవుతుంది, కానీ ప్రేమ స్నేహం అవ్వదు. ఎందుకో తెలుసా? స్నేహం వేల మంది హృదయంలో చేరుతుంది, ప్రేమ ఒక్క హృదయాన్ని మాత్రమే చేరుతుంది. ఎవరి దగ్గర మనం సంతోషం రెట్టింపు అవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు సగమవుతాయో, ఎవరు కలిసినప్పుడు మన మనసును ప్రశాంతంగా ఉంటుందో వారే మన ఆత్మీయులు. కొత్తగా వచ్చింది ఏదైనా కానివ్వండి, కోల్పోయిన దానితో మాత్రం ఎన్నటికీ సరిపోదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించే వాళ్ళకి ఏడ్వాల్సిన సమయం వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే మిత్రమా. పిల్లల్ని ఏ కష్టం రాకుండా పెంచడం మంచిది, కానీ మనం పడే కష్టాలు తెలియకుండా పెంచడం మంచిది కాదు. ఎందుకంటే కష్టాలు తెలిసినప్పుడే వారికి జీవితం విలువ తెలుస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. గుర్తుపెట్టుకో. ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరి అయిపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి మిత్రమా. మధ్యతరగతి కుటుంబాలలో లైఫ్ అసలు బోరు కొట్టదు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యతో జీవితం సగం ముగుస్తుంది. నటించే వారి మాటలు మెత్తగా ఉంటాయి, మంచి కోరి చెప్పేవారి మాటలు సూటిగా ఉంటాయి. గుర్తుపెట్టుకో మిత్రమా. ఒక ఈక ఊడిందని ఎగిరే పక్షి ఆగిపోతుందా? అలాగే ఎవరో నీతి లేని వారు ఒక్క మాట అన్నారని నీ పయనం ఆగిపోకూడదు. బంధం ఎలా ఉండాలంటే మాట్లాడితే సంతోషం కలగాలి, బాధను పంచుకుంటే రిలాక్స్ అనిపించాలి, తప్పు చేస్తే కలిసి సరిచేయాలి. అది బంధం అంటే. అవసరానికి రెండు మెట్లు దిగినా తప్పులేదు, కానీ అవకాశాల కోసం దిగజారడం చాలా పెద్ద తప్పు మిత్రమా. మనిషి జీవితం రైలు ప్రయాణం లాంటిది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎవరెవరో ఎక్కుతారు, పరిచయం అవుతారు, మధ్యలో వదిలి వెళ్ళిపోతారు. కానీ చివరి వరకు నీతో పాటు వచ్చేది నీ గుండె ధైర్యం మాత్రమే. మనిషి యొక్క అసలు నైజం ఆశపడనది చేతికి అందగానే మరొక దాని మీద ఆశపడటం. ఒకవేళ దక్కకపోతే ప్రపంచంలో ఉన్న బాధలన్నీ తనకే వచ్చినట్టు ప్రవర్తించడం. డబ్బుంటే నలుగురికి సహాయం దానం చెయ్యి, మంచి హోదా ఉంటే నలుగురికి జీవనోపాధి కల్పించు, మంచి పరపతి ఉంటే నలుగురికి మాట సాయం చెయ్యి. ఇవేవీ లేకుంటే కనీసం నలుగురికి మంచి చెప్పు, లేకుంటే మౌనంగా ఉండు. అంతేకాని ఎవరికీ అపకారం చేయకు. ఈ రోజుల్లో ఏ బంధం గొప్పది కాదు. మనతో అవసరాలు ఉన్నంత వరకే బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే. వాదించే వారికి నువ్వు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉండగలుగుతావు మిత్రమా. మోసం చేశారని పగలు ప్రతీకారం అంటూ వెళ్ళకండి, మౌనంగా ఉండండి. కుళ్ళిన పండ్లను చెట్టు మోయదు, వాటి అంతట అవే రాలి పడిపోతాయి. ఆ పాపం మన చేతులకు ఎందుకు? పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చే డబ్బు, నమ్మకం లేని బంధం జీవితంలో ఎప్పటికీ తృప్తిని ఇవ్వవు.
తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా గొప్ప మనసున్న మంచివారిని గౌరవిస్తాం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.